విఘ్నేశాధిపత్యం ఒకరోజు దేవతలు మును మునులు పరమేశ్వరుని దగ్గరికి వెళ్ళి మాకు ఏ పని చేసినా విఘ్నం రాకుండా కుల్చుకోవడానికి వీలుగా ఒక దేవుడిని కనికరించమని కోరారు ఆ పదవికి గజాననుడు కుమారస్వామి ఇద్దరూ పోటీపడ్డారు ఆ సమస్య పరిష్కరించడానికి శివుడు మీలో ఎవరైతే ముల్లోకాలలోని అన్ని నదులలో స్నానం చేసి ముందు వస్తారో వాళ్ళే ఈ పదవికి అర్హులు అన్నాడు దానికి అంగీకరించిన కుమారస్వామి వెంటనే తన నెమలి వాహనం ఎక్కి వెళ్ళిపోయాడు గజాననుడు మాత్రం చిన్నబోయిన ముఖంతో తండ్రి నా బలాబలాలు తెలిసి మీరిలాంటి షరతు విధించడం బ సభమీనా నేను మీ పాదశి సేవకుడిని కదా నా మీద దయ తలిచి ఏదైనా తరుణోభయం చెప్పమని కోరాడు అంతటా శివుడు దయతో ఈ మంత్రం చెప్పాడు సకృన్ నారాయణే తృప్వా పుమాన్ కల్పశతత్రయం గంగాది సర్వ స్నాతో భవతి పుత్రక కుమార ఇది నారాయణ మంత్రం ఇది ఒకసారి జపిస్తే మూడు వందల కల్పాలు పుణ్యనదులలో స్నానం చేసినట్టు అవుతుంది షరతు విధించింది తండ్రి తరుణోపాయం చూపింది తండ్రి కాబట్టి ఇంకా తాను గెలవగలనో లేదో కుమారస్వామి తిరుగుతూ ఉంటే నేను ఇక్కడే ఉండి ఇలా గెలుస్తాను అని సందేహించకుండా ఆ మంత్రం మీద భక్తి శ్రద్ధలతో జపించుతూ మూడు మార్లు తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేసి కైలాసంలోనే ఉండిపోయాడు అక్కడ కుమారస్వామికి మూడు కోట్ల యాభై నదులలో ఏ నదికెళ్ళినా అప్పటికే గజాననుడు ఆ నదిలో స్నానం చేసి తనకెదురు వస్తున్నట్లు కనిపించేవాడు అన్ని నదులు తిరిగి కైలాసానికి వచ్చేసరికి అన్నగారు తండ్రి పక్కనే ఉన్నాడు తన అహంకారానికి చింతించి తండ్రి అన్నగారి మహిమ తెలియగా ఏదో అన్నాను నన్ను క్షమించి అన్నకు ఆధిపత్యం ఇవ్వండి అన్నాడు ఆ విధంగా భద్రపద శుద్ధ చవితి రోజు గజాననుడు విఘ్నేశ్వరుడైనాడు ఆ రోజు అన్ని దే దేశాల్లోని భక్తులందరూ విఘ్నేశ్వరునికి అనేక రకాలైన పిండి వంటలు కుడుములు టెంకాయలు పాలు తేనె అరటిపళ్ళు పానకం వడపప్పు సమర్పిస్తారు విఘ్నేశ్వరుడు తృప్తిపడి తిన్నంత తిని తన వాహనానికి పెట్టి తీసుకెళ్ళగలిగినంత తీసుకొని భుక్తాయాసంతో చీకటి పడే వీళ్లకు కైలాసం చేరుకున్నాడు ఎప్పటిలాగా తల్లిదండ్రులకు మంగి నమస్కారం చేయబోతే తన వల్ల కాలేదు చేతులు అసలు కాని పుట్ట తినాలా విఘ్నేశ్వరుడు అవస్థపడుతుంటే శివుని శిరస్థిపై ఉన్న చంద్రుడు పకపక నవ్వాడు చంద్రుని చూపు సోకి వినాయకుని పుట్ట పగిలి కుడుములన్నీ దొర్లుకుంటూ బయటకు వస్తాయి పార్వతీదేవి దుఃఖించుతూ చంద్రుని ఇలా శపించింది ఒరి పాపాత్ముడ నీ చూపు తగిలి నా కొడుకు మరణి మరణించాడు అందుకని నిన్ను చూసిన వాళ్ళు పాపాత్ములై నీలాప పొందుతారు